Hello friends, welcome to Lachi kitchen world. ఇవాళ రాజమండ్రి వెళ్తున్నామండి, ఫంక్షన్కి వెళ్తున్నాము అందరము. మాతో పాటు మా మరదల వాళ్ళ అమ్మగారు కూడా వస్తున్నారండి, అత్తయ్య గారు కూడా వస్తున్నారు. ఆవిడండి అత్తయ్య గారు. వీడియో చివరి వరకు చూడండి, చాలా సరదాగా ఉంటుందండి వీడియో. మా అమ్మగారు ఎదురు కూర్చున్నారండి, వెనక మా అత్తయ్య గారు, నేను, మా మరదలు కూర్చున్నాము. మా అత్తయ్య గారు ఎటకారాలు ఆడుతున్నారండి నాతో, వీడియో తీస్తున్నాను అనేసి. అదిగోండి, వాయిస్ పెడదాం అనుకున్నాను, కాకపోతే ఆ రోడ్డు ట్రాఫిక్ సౌండ్ వచ్చేస్తుందండి, అందుకని వాయిస్ సరిగా రావట్లేదు. అందుకనేసి అది సెల్ఫీ స్టిక్ వెనక బ్యాగ్లో ఉండిపోయింది, అందుకని మా అత్తయ్య గారు ఎటకారిస్తున్నారు, వీడియో ఇలా షేక్ లాగా వస్తుందా, షేక్ చేసినట్టు వస్తుందా అంటున్నారు. పెట్రోల్ కొట్టించినప్పుడు ఆపుతాను కదా, అప్పుడు తీసుకుంటూలే అంటున్నారు మా తమ్ముడు సెల్ఫీ స్టిక్. ఎందుకంటే మా అమ్మగారు మా అత్తయ్య గారు ఏదో మాట్లాడుకుంటున్నారు, వాళ్ళిద్దరికి చూసుకోకుండా మాట్లాడుకుంటున్నారండి. ఎదురేమో మా అమ్మగారు, వెనకేమో మా అత్తయ్య గారు. ఆదివారం రోజు మాత్రం చాలా ఎండ ఉందండి, ఎండ బీభత్సంగా ఉంది. అదిగోండి చూడండి ఎలా ఉందో. కారులో ఏసీ కూడా కూలింగ్ ఎక్కలేదండి, అంత ఎండ ఉంది. ఎండ మాత్రం చాలా ఎండ ఉందండి. అన్నవరం వెళ్ళినప్పుడు బయట చల్లగా ఉండిందండి, అన్నవరంలో చాలా వేడి ఉండింది, కానీ ఇప్పుడు మాత్రం చాలా ఎండ ఉందండి. ఎటకారానికి మా అత్తయ్య గారు అడుగుతున్నారు, కరెంటు పోయిందా ఏంటి ఏసీ కూలింగ్ అవ్వట్లేదని. లేదండి, కరెంట్ ఉంది కానీ వోల్టేజ్ డౌన్ అని చెప్తున్నాను నేను, ఎటకారం ఆడుతున్నాను. ఏదో సరదాగా అలా మాట్లాడుకుంటే వెళ్తున్నామండి. సామర్లకోటలో ముత్యాలమ్మ తల్లి గుడి ఉంటుందండి, చాలా బాగుంటుంది అమ్మవారు, చాలా పవర్ఫుల్ కూడా. ఎవరైనా సరే దిగి దండం పెట్టుకుంటారు. అందుకని దండం పెట్టుకొని బయలుదేరాము. ఇంటి దగ్గర నుంచి కూల్ కేక్ తెచ్చాము, అది చూసారా ఎలాగైపోయిందో, ఆ వేడికి అలాగైపోయిందండి. పాపం ఆయన కొంచెం కొంచెం అలా తింటా వస్తున్నాము. అత్తయ్య గారు తినలేదండి, అది నా బాక్స్ అలా పట్టుకో ఉన్నారు వీడియో తీస్తున్నాను అనేసి. మా అమ్మగారికి ఇచ్చాము ఐస్ క్రీము, మా అమ్మగారు వద్దనేసారు. మా అమ్మగారు ఐస్ క్రీము కేకు గట్లా ఇష్టంగా తినర్లేండి. అదిగోండి చూసారా, అదిగోండి కాలకాడ పెట్టేశారు, కొంచెం తినేసి ఏదైనా కుక్క కనిపిస్తే పెట్టేస్తాలేమ్మా అంటున్నారు. ఇప్పుడే రాజమండ్రి ఎంటర్ అవుతా ఉన్నామండి. గుడి కనిపిస్తుందా? అదిగోండి, కొత్తగా విశాల్ మార్ట్ ఓపెనింగ్ అయినట్టుందండి. అదిగోండి పువ్వులే గట్టట్టే ఉన్నాయి. ఇది సెంటర్ జైలు అంటండి, అది కనిపిస్తుందా? ఎల్లో కనిపిస్తుంది కదా అదంతాను. నేను వీడియో తీసి అదిగోండి దానికి ఉండి మిర్రర్ తీసి వీడియో తీసే లోపల అదే పోయింది. అందండి. మా అత్తయ్య గారు ఎటకారిస్తున్నారు, ఏంటి అది కూడా తీస్తున్నావా వీడియో అనేసి. ఎందుకంటే ఫంక్షన్కి వచ్చాము. ఇదిగోండి అక్కడ కూర్చొని మాట్లాడుతున్నారు కదా, అదిగోండి అందరూ భోజనాలు అయిపోయాయి, అలా ఫంక్షన్లో కూర్చొని ఉన్నామండి ఏసీ కింద. ఇదో తమ్ముడితో మాట్లాడుతున్నారు కదా, వాళ్ళదే అండి ఆ ఫంక్షను.
అంత పాపం సర్దేసుకుంటున్నారు వాళ్ళు, మేము కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాము. అది నక్షత్రాలు కట్ట వేసుకున్నారు కదా, వాళ్ళదే అండి ఫంక్షన్. మా మరదలకి అన్నయ్య అవుతారండి అతను. ఆ పక్కన కూర్చోన్నారు చూసారా, అతను మామయ్య అండి, మా మరదల వాళ్ళ నాన్నగారు. అదే తమ్ముడు పక్కన కూర్చోన్నారు కదా అతనండి. నేను వీడియో తీస్తున్నారండి, వీడియో తీస్తుంటే వాళ్ళు నెటకారం ఆడుతున్నాను మా మరదల వాళ్ళ తమ్ముడితో. అతను కూడా, ఆ అబ్బాయిని కూడా చూపిస్తాను చూడండి. మా తమ్ముడు, మామయ్య గారు, మా మరదలు, నేను, మా అమ్మగారు, అత్తయ్య గారు కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాం. చాలా ఎండగా ఉంది, సాయంత్రం వెలుతురులో కూర్చోండి అని చెప్పారు. కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాము. ఇదండి ఈ అబ్బాయి మా మరదల వాళ్ళ తమ్ముడండి. ఫోటో షూట్ చేస్తుంటాడు. పాపం బాగా అలసిపోయి ఉన్నారండి ఫంక్షన్లో. ఇదండి మా తమ్ముడు, మామయ్య గారు. ఇదిగోండి ఎటకారం ఆడుతున్నాను అబ్బాయితో. ఇలా వీడియో తీస్తున్నాను, నాకు చేయి లాగుతుంది మనీ కొంచెం వీడియో తీయచ్చు కదా అడుగుతున్నాను నేను. ఇదిగోండి తీసుకుని పాపం వీడియో తీస్తున్నాడు మొత్తం. అక్కడ కూడా వాళ్ళు ఏదో ఎటకారం ఆడుకుంటున్నారు. మా మరదల పాటు మా మరదలు వీడియో తీసుకుంటుంది. మనీ సీరియస్గా తీస్తున్నా కాబట్టి నవ్వుతూ తీయన్నాను, అలా నవ్వుతున్నాను చూడండి. ఇది రాజమండ్రిలో ఒక దగ్గర తీసానండి. ఇది ఏ సెంటర్ నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి. రాజమండ్రిలో చాలా బాగుందండి. దగ్గరికి వెళ్దామంటే ఎండ చాలా ఎక్కువగా ఉంది, వద్దన్నాడు తమ్ముడు. అయినా దగ్గరగా కూడా అంత బాగా పడదు, దూరంగానే పడతా అంటున్నాడు. ఇది ఒకటండి. ఇంకొక వీడియో కూడా తీసాను చూడండి, అది కూడా చాలా బాగుందండి. మరి ఏ సెంటర్ నాకైతే తెలియదు, రాజమండ్రిలో అండి. తెలిస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇదిగోండి చూసారండి, అదే దూరానికే బాగా పడుతుందండి దగ్గర కన్నా కూడా. ఇది ఏ సెంటర్ నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఏదో మార్కెట్ లాగా ఉందండి. నేరేడు పండ్లు చాలా ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి. తమ్ముడు తీసుకున్నాడు. అదే 100 రూపాయలు అంటండి ఆ నేరేడు పండ్లు. అందరికీ ఇలాగ మామూలు చిన్న ప్యాకెట్ లాగా చేసి ఇచ్చాను. మా అమ్మగారికి గొంతు పట్టేసుకుంటుందని మళ్ళీ తింటానమ్మా అని పక్కన పెట్టేసుకున్నారు. తమ్ముడు తింటా డ్రైవ్ చేస్తున్నాడు.
కానీ చాలా తీయగా ఉన్నాయండి. శుభ్రంగా ఒక కవర్ నిండా నీళ్లు పోసేసుకొని దాన్ని నేరేడు పండ్లు వేసి శుభ్రం కడిగేసానండి. ఎప్పుడైనా వెళ్తే స్పేర్గా కవర్లు పట్టుకెళ్తానండి, ఇలాంటి వాటికి పనిచేస్తాయని. అదే అందరికీ అలాగా కోన్లా కట్టించేసాను. గమ్మున కింద చీరల మీద పడ్డాయనుకోండి డాగులు అడిపోతాయి కదా నేరేడు పండ్లు, అందుకనేసి అలా తింటూ వస్తున్నామండి. కానీ 100 రూపాయలైనా కూడా చాలా బాగా వచ్చాయండి, ఎక్కువ ఇచ్చారు, తీయగా కూడా ఉన్నాయి. ఇది జిఎస్ఎల్ జనరల్ హాస్పిటల్ అంటండి. చాలా పెద్దది ఉందండి రాజమండ్రిలో. మనం రాజమండ్రి బైపాస్ ఎక్కగానే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వచ్చిందండి ఇది. చాలా పెద్ద హాస్పిటల్, చూసారా ఎంత పెద్దది ఉందో. జిఎస్ఎల్ జనరల్ హాస్పిటల్ అంట. చాలా బాగుందండి. కొంచెం దూరం వచ్చిన తర్వాత మామిడి తోట కనిపించిందండి. ఎంత చల్లగా ఉందో అక్కడ, చాలా బాగుందండి. కాసేపు అక్కడ కారు ఆపేసి మేము మామిడి పండ్లు అవి తీసుకున్నాము. అక్కడ మనం చెట్లలోకి వెళ్ళి మనకి ఏ కాయలు కావాలంటే ఆ కాయలు కోసిస్తున్నారు. పండ్లు అయితే లేవు కానీ దోరకాయలు ఉన్నాయండి. అతన్ని వీడియో తీసుకోమంటారని అడుగుతున్నాను. తీసుకోండి అమ్మా, దానికి ఏమైనా తీసుకోండి అని నవ్వుతూ సమాధానం చెప్తున్నాడు పాపం. ఇదిగోండి మామిడి పండ్లు, దోరకాయలు, చిన్న చిన్న కాయలు అన్ని రకాలు ఉన్నాయండి. చెట్లు కూడా అక్కడ రకాలు చూపెట్టారు వాళ్ళు మాకు. ఒక్కో చెట్టు ఒక్కొక్క రకము. రసాలు ఉన్నాయండి, అన్ని రకాల చెట్లు ఉన్నాయి, పండ్లు ఉన్నాయి. దోరకాయలు అయితే మాత్రం కోసిస్తున్నారు, పండ్లు మాత్రం మగ్గేసి పెట్టేస్తున్నారు. చాలా బాగున్నాయండి. నేను బేరం ఆడతాను కానీ లాస్ట్లో వాళ్ళు అడిగిన డబ్బులే ఇచ్చేస్తానండి. కాసేపు అలా బేరం ఆడినట్టు ఆడతాను అంతే. నాకు వీళ్ళ దగ్గర, కాయగూరల వాళ్ళ దగ్గర, పల్లెటూరు వాళ్ళు తెస్తారు చూడండి వాళ్ళ దగ్గర బేరం ఆడినండి నేను. కాసేపు ఆడినట్టు ఆడి మళ్ళీ లాస్ట్లో వాళ్ళకే ఇచ్చేస్తాను ఆ డబ్బులు. మా తమ్ముడు అదే అంటున్నాడు. చూసారా మామిడి పండ్లు, కానీ చాలా బాగున్నాయండి. కోసుకొని తిన్నాము, చాలా తీయగా ఉన్నాయండి. మా తమ్ముడు ఎటకారం ఆడుతున్నాడు అతనితో. 500 చెప్పాడు పరక, 100 రూపాయలకి ఇస్తారా అంటున్నాడు. మా అమ్మ నిజం అనుకుని ఆశ్చర్యంగా చూస్తుంది. చాలా పరకలు తీసుకున్నాను. పరక అంటే తెలుసు కదండి, 13 కాయలు ఇస్తారు. చిన్న కాయలు, పెద్దవి, దోరగా ఉన్నాయి చూసారా పచ్చగా, అదిగోండి పచ్చగా ఉండేట్టు కూడా తీసుకున్నాం. చాలా బాగున్నాయండి. అవి తీసుకొచ్చి ఒక 2 రోజుల తర్వాత తింటే చాలా బాగుంటున్నాయి. మొన్న ఒకరోజు తెచ్చుకున్నాం అలాగే. మా అమ్మ ఎందుకు అన్నీ ఎందుకు అన్నీ అంటున్నారు. మనకు అంత ఫ్రెష్గా దొరకవు కదండి. అలా తోటలో అలా కోసి అలా ఇస్తున్నాడు అతను. కోసిన వీడియో పెడదామంటే లోనికి వెళ్ళొద్దన్నారు, బయట నుంచి అలా చూడమన్నారు అంతే.
పొద్దుపోయింది కదమ్మా లోనికి వెళ్ళకండి అన్నారు. వాళ్ళకి తెలుస్తుంది కదా అనేసి మేము కూడా లోనికి వెళ్ళలేదు, బయట నుంచే చూసాము. దోరకాయలు మాత్రం కోసుకొని వచ్చారు. ఈ పండ్లు మాత్రం అక్కడ ఉండేటివే తీసుకున్నాము. అదిగోండి అవి దోరకాయలు. అవి 2 రోజుల తర్వాత కోసుకొని తింటే గట్టిగా ఉంటాయి కానీ తీయగా ఉంటాయండి. మనీ కారులో పెట్టేస్తున్నాడు అతనే. కారు వెనక్కి తెమ్మంటారా అంటే వద్దంటున్నాడండి. ఎందుకమ్మా ఎట్టేస్తానులే అంటున్నాడు. మా అమ్మగారికి సగమే చూపించాము. ఇంటికి వచ్చిన తర్వాత పండ్లన్నీ చూపెట్టాము. మా అమ్మని కూర్చోమని చెప్పాము. అంటే ఇక్కడ అందరికీ పంచుకుంటామండి మామిడి పండ్లు అవి, అందుకని. కానీ అంత ఫ్రెష్గా దొరకవు కదా మనకు. అందుకని చెట్లు చూసారా, మామిడి చెట్లు. ఇవి చిన్న మామిడి అండి, కానీ ఎంత తీయగా ఉంటున్నాయండి. పీస్ ఉంటుంది, చాలా తీయగా ఉంటున్నాయండి మామిడి పండ్లు. వీటి పేరేటో చెప్పారు, నాకు గుర్తులేదు. మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇంటికి వెళ్ళగానే కవర్లు తీసేసేయండి అమ్మ, కవర్లో ఉంచకండి అంటున్నాడు. ఎదురు కూడా ఒక 4 ప్యాకెట్లు పెట్టించినట్టున్నాం. అవి తీసుకొని బయలుదేరిపోయామండి. సాయంత్రం అయినా కూడా ఎండ మాత్రం చల్లబడలేదండి, చాలా వేడిగా ఉంది. మీకు సామర్లకోటలో శివాలయం తెలుసా అండి? చాణక్య కుమార రామ భీమేశ్వర స్వామి గుడి అంటండి. చాలా బాగుంటుందండి గుడి, చాలా పెద్ద గుడి కూడా. మేము కార్తీక మాసంలో వస్తామండి ఇక్కడికి గుడికి, కానీ ఎప్పుడు ఇలా చూడలేదు. అలా బ్రిడ్జి ఉంటుంది, ఆ బ్రిడ్జి మీద నుంచి వచ్చేస్తాం. ఇదండి బ్రిడ్జి దగ్గర నుంచి వచ్చేస్తాము, కనిపిస్తుంది కదా, ఇలా వచ్చేస్తామండి. కానీ గుడి మన చాలా పెద్దదండి, చాలా బాగుంటుంది. కార్తీక మాసంలో వీలు పడితే 4 వారాలు 4 గుళ్ళు తిరుగుతామండి వీలు పడినప్పుడు.
ఎందుకంటే.
దారంతా కూడా పనసకాయలు చీపుర్లు ఎక్కువ ఉన్నాయండి. పనసకాయలు పెద్ద కాయ కూడా 100 రూపాయలకి ఇచ్చేస్తున్నారు. కానీ చాలామంది ఉంటారు కదా, వాళ్ళు తీసుకుంటే మంచిదండి. మా ఇంట్లో సరిగ్గా తినరండి, అందుకే తీసుకోలేదు. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.